గొడవలు, అల్లర్లు లేని హింసారహిత ఎన్నికలే తమ లక్ష్యమని, ప్రజలు నిర్భయంగా ఓటు హక్కు వినియోగించుకోవచ్చని కళ్యాణదుర్గం DSP బి శ్రీనివాసులు ప్రజలకు విజ్ఞప్తి చేశారు. గురువారం సాయంత్రం రాయదుర్గం పట్టణంలో సిఐలు శ్రీనివాసులు, ప్రసాద్ బాబుతో కలిసి ఆయన విలేకరులతో మాట్లాడారు. సమస్యాత్మక గ్రామాల్లో గట్టి నిఘా ఉంచడంతో పాటు బార్డర్ చెక్పోస్టుల వద్ద 24 గంటలు నిరంతర నిఘా, తనిఖీలు ఉంటాయన్నారు. ఎక్కడా హింసాత్మక ఘటనలకు తావు లేకుండా ఎన్నికలు సజావుగా జరిగేలా పటిష్టమైన భద్రతా చర్యలు తీసుకుంటున్నట్లు ఆయన వెల్లడించారు.
మీరు ఓకే చెప్తే నేను చెప్తాను. అందరికీ నమస్కారం. రాబోయే ఎలక్షన్స్ను దృష్టిలో పెట్టుకొని ఈరోజు రాయదుర్గం పట్టణంలో ఈ యొక్క ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. ఈ ఫ్లాగ్ మార్చ్ యొక్క ఉద్దేశము ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతియుత వాతావరణంలో ఎలక్షన్స్ నిర్వహించాలనేటువంటిది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా యొక్క గైడ్లైన్స్. దాని మేరకు ఈ ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. ప్రజలందరికీ కూడా పోలీసులు ఉన్నారు, వాళ్ళు నిర్భయంగా ఓటింగ్ పార్టిసిపేట్ చేసి తమ విలువైన ఓటు హక్కును ఉపయోగించుకోవడానికి భరోసా కల్పించే దాంట్లో భాగంగానే ఈ యొక్క ఫ్లాగ్ మార్చ్ని నిర్వహించడం జరుగుతుంది. ఎవరైనా అట్లా కాకుండా చట్టాన్ని ఉల్లంఘించి వాళ్ళు ఏదైనా అవాంఛనీయ సంఘటనలకు పాల్పడితే వాటిపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రజలు నిర్భయంగా, స్వేచ్ఛగా తమ ఓటు హక్కును వినియోగించుకోవచ్చును. కాబట్టి పోలీసులకు సహకరించి ప్రజలందరూ కూడా ఈ యొక్క రాబోయే ఎన్నికలలో రాయదుర్గం కాన్స్టిట్యుయెన్సీలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులతో సహకరించి తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాకుండా ప్రజలందరూ కూడా ఓటింగ్ రోజు ఉంటే క్యూలైన్లో ఉండాలి, లేకపోతే ఇంట్లో ఉండాలి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా బయట ఉండడానికి వీల్లేదు. 144 ఖచ్చితంగా గట్టిగా అమలు చేస్తాం. కాబట్టి ఓటరు నిర్భయంగా, స్వేచ్ఛగా ఓటింగ్ కేంద్రానికి వచ్చి ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఓటు హక్కు వినియోగించిన తర్వాత ఇంటికి వెళ్ళాలి. Thank you.
Sir, సమస్యాత్మక గ్రామాల్లో కూడా తిరుగుతారు సార్ ఈ
రాయదుర్గం కాన్స్టిట్యుయెన్సీలో అన్ని సమస్యాత్మక గ్రామాలలో కూడా ఈ యొక్క ఫ్లాగ్ మార్చ్లను ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్స్ కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఆల్రెడీ మన సబ్ డివిజన్లో 17 ఇంటర్ స్టేట్ చెక్ పోస్ట్ బార్డర్స్ను, బార్డర్ చెక్ పోస్ట్ను కూడా మనం పెట్టడం జరిగింది. దాదాపుగా మనం ఎక్కువ మోతాదులోనే ఎన్డీపీఎల్ లిక్కర్ను, క్యాష్ను కూడా సీజ్ చేయడం జరిగింది. రాబోయే కాలంలో మరింత కట్టుదిట్టమైనటువంటి చర్యలు చేపట్టి ఈ బార్డర్స్లో ఇంకా ఎక్కువ మొత్తంలో సత్ఫలితాలు ఇచ్చే విధంగా 24x7 ఈ యొక్క బార్డర్ చెక్ పోస్ట్ను కూడా రన్ చేస్తూ ఉన్నాం. Thank you.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.